హాయ్ అండి, దీపావళి మేళాల్లో అయితే ఇక ఫుడ్ ఐటమ్స్ అండి, ఇక కేక్స్. ఇక్కడైతే ఒక్కొక్క యూనిట్ వాళ్ళు ఒక్కొక్కటి అరేంజ్మెంట్స్ చేసిరండి. ఇక ఇక్కడైతే చెరుకు రసం, గప్చుప్లు, పానీపూరి అండి, చికెన్ బిర్యానీ. అట్లాంటి పిల్లలకైతే ఏది తినే వాళ్ళకైతే అది. ఇక్కడైతే జ్యూస్లు అండి. ఇక్కడ చూడండి హ్యాపీ దీపావళి అని దీపావళి అని బోర్డు రాసి అయితే ఇక్కడ చికెన్ బిర్యానీ అట్లా బోర్డ్స్. కానీ ఇక మన సైడ్ లాగానైతే టేస్ట్ ఉండడం లేదండి ఇక మామూలుగా. ఇక్కడ చూడండి చాట్ ఐటము, ఎవరికి ఏది నచ్చినాయి అట్లాంటివి తీసేసుకొని తినొచ్చండి. ఈ డబ్బులు అయితే చాలా రేట్లే ఉంటాయి. ఇక్కడ చిప్స్ లాంటివి అండి. ఇక్కడైతే కొన్ని టికెట్స్ లాగానైతే ఇచ్చేసి వాళ్ళు జెంట్స్ ఆడడానికి కూడా అక్కడ పెట్టేసిర్రు. ఇక్కడ చూడండి మోమోస్, ఎగ్స్ లాంటి ఎగ్ బిర్యానీ. ఇక్కడనేనండి అన్ని టికెట్స్ అవి ఇవి. ఇవన్నీ అయితే గ్రౌండ్లో ఏర్పాటు చేసిరండి. ఇక చాలా పబ్లిక్ అయితే చాలా మంది వచ్చేసారు. బయట వాళ్ళకైతే అవకాశం లేనట్టుంది, మా వాళ్ళేనండి అంతా, మా వాళ్ళకి పర్మిషన్ ఇచ్చినట్టున్నారు. ఇప్పుడిప్పుడు ఎంటర్ అవుతారు మంది అయితే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి అబ్బా.